Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు ఇలా ప్రభుత్వం నడిపించే విద్యా వ్యవస్థలపై ప్రత్యేక దృష్టి పెట్టి కనీస మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎక్కువగా పేద పిల్లలు చదువుతుంటారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలో చదివించలేని తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యా సంస్థలను, గురుకుల పాఠశాలలను, సంక్షేమ హాస్టళ్ల వైపు మొగ్గు చూపుతారు. అలాంటి పేదలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ విద్యా సంస్థలపై ప్రజాప్రతినిధులు ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వసతులు కల్పించేలా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వీటిపై మాత్రమైతే ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ప్రభుత్వ పాఠశాలకు రావడం లేదు. అందరూ ప్రైవేటు పాఠశాలలను ఆశ్రయిస్తున్నారు, అక్కడే చదువుతున్నారు. కొంతమంది డబ్బులున్నవారు చాలామంది వరకు ప్రైవేట్ పాఠశాలలోనే పిల్లలను చదివిస్తున్నారు. చాలా నిరుపేద పిల్లలు మాత్రమే ప్రభుత్వ విద్యా సంస్థలకు వస్తున్నారు. సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి ఈరోజు సాక్షి దినపత్రిక ఒక ప్రత్యేక కథనం రాయడం జరిగింది. సంక్షేమ హాస్టళ్ళు రాష్ట్రంలో చాలా చోట్ల చాలా దారుణంగా ఉన్నాయి, కనీస మౌలిక వసతులు లేవని సాక్షి రాయడం జరిగింది. సాక్షి కథనం యొక్క సారాంశం ఏంటో ఒకసారి మనం చూద్దాం. సమస్యల వలయంలో సంక్షేమ హాస్టళ్ళు 3 నెలలుగా మెస్ ఛార్జీలు విడుదల చేయని సర్కారు, అప్పులు చేసి అరాకొరగా సరుకులు కొంటున్న వార్డెన్లు, వెరసి భోజనంలో కొరవడిన నాణ్యత, భోజనంలో నాణ్యత కొరవడిందని రాసింది. నీళ్లపప్పు, నాసిరకమన్నం, వారానికి ఒక గుడ్డు, వణికిస్తున్న చలి, పిల్లలకు కార్పెంట్లు, దుప్పట్లు కరువు. ఈ ఏడాది ఇప్పటిదాకా పంపిణీ చేయని ప్రభుత్వం. కాస్మోటిక్ ఛార్జీలు, లోపించిన పారిశుద్ధ్యం, భద్రత సంగతి గాలికి. ఎవరు వస్తున్నారో వెళ్తున్నారో తెలియని పరిస్థితి. ఈ సమస్యలన్నిటిపై ఇటీవల హైకోర్టు మండిపడినా ప్రభుత్వంలో చలనం లేని సర్కార్ అంటూ సాక్షి ప్రత్యేక కథనం రాసింది. 3836 ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లు, గురుకులాల్లో సంక్షోభం. పాలకుల నిర్లక్ష్యంతో 6,34,491 మంది విద్యార్థులు అవస్థపాలు. కనీసం సౌకర్యాలు లేక చదువు మానుకొని ఇళ్లకు వెళ్ళిపోతున్న విద్యార్థులు.
అని కథనం రాయడం జరిగింది సాక్షి. సంక్షేమ హాస్టళ్లు పరిశుభ్రంగా ఉంచాలని, కనీస మౌలిక వసతులు కల్పించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఇటీవల కాలంలో కోర్టు కూడా ఆదేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు మాత్రమే కావస్తుంది. ప్రస్తుతం అయితే సాక్షి కథనం రాసిందంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే సాక్షి వార్తలు రాస్తూ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ ప్రభుత్వం వచ్చి అతి తక్కువ కాలమే అయింది కాబట్టి రాబోయే రోజుల్లో సంక్షేమ హాస్టళ్ళు, పాఠశాలలు వీటిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టే అవకాశం తప్పకుండా ఉంటుంది. కాకపోతే సాక్షి పేపర్ ముందుగానే ఈ కథనాన్ని రాయడం జరిగింది. గతంలో కూడా, గత వారం కిందట కూడా సంక్షేమ హాస్టళ్లపై సాక్షి ప్రత్యేక కథనం రాసింది, మళ్ళీ ఇప్పుడు రాసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా సమస్యలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అందులో ఈ సంక్షేమ హాస్టళ్ళ గురించి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా బాలికల సంక్షేమ హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు, గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్ బాలికల వసతి గృహాలపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాలి ఖచ్చితంగా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా. ఎందుకంటే బాలికలు ఉన్న చోట ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సమాజాన్ని బట్టి చూస్తుంటే బాలికలకు భద్రత కరువైంది. సంక్షేమ హాస్టళ్లలో పిల్లలకు మౌలిక వసతులు కల్పిస్తూ భవనాలు నూతనంగా తీర్చిదిద్దుతాయని ఆశిద్దాం.